సంబంధించి ఆయన భూములు అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నాడు, మదర్ డైరీ భూములు. ఇక ఆయన రాజీనామా చేయాలి చేత కాకపోతే అని చెప్పి మనం న్యూస్లు దఫదఫాలుగా వేసినాం, దాన్ని బయటకు తీసుకొచ్చినాం, ఆ జనాల్లో చర్చ జరిగేటట్టు చేసినాం. దానితో భూములు అమ్మడం పక్కకు పెట్టినట్టు మనకు కనిపిస్తుంది. తీర్మానం కూడా చేసిరట. ఏం తీర్మానం? భూములు మదర్ డైరీ భూములు అమ్మాలే, మదర్ డైరీ అప్పులలో ఉంది అని చెప్పి అప్పుడు తీర్మానం కూడా చేసిర్రు. దాని మీద మనం పెద్ద ఎత్తున ఆ న్యూస్లు వెంట వెంటనే ప్రచురించి జనాల్లోకి తీసుకుపోయి చైతన్యం చేసినాం. మనల్ని చూసి, మన న్యూస్ని చూసి కొంతమంది చైతన్యం అయ్యి అక్కడక్కడ వేరే వేరే పార్టీ వాళ్ళు మీటింగ్లు కూడా పెట్టి వాళ్ళు కూడా ఖండించారు, భూములు అమ్మొద్దు, మదర్ డైరీ భూములు అమ్మొద్దు అని చెప్పి, రైతుల పొట్టగొట్టొద్దు పాల రైతులు అని చెప్పేసి పెద్ద ఎత్తున వాళ్ళు కూడా కొంతమంది ఆందోళన చేసిర్రు. ఆ యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో పాల రైతుల పాడి రైతుల సమావేశం కూడా జరిగింది దీని మీదనే, ఆ భూములు అమ్మొద్దని చెప్పేసి. ఇట్లా జరుగుతున్న తరుణంలో ఇంకొక అవినీతి తిమింగలం బయటపడ్డది ఈ మదర్ డైరీలో. ఇగో ఈయనే మదర్ డైరీ MD నిన్న రాజీనామా చేసిండు. ఈయన పదిహేడేళ్ల సర్వీసుల్లో నాలుగు సార్లు పదోన్నతి వచ్చిందట. నాలుగు సార్లు పదోన్నతి, పదిహేడు సంవత్సరాల కాలంలో నాలుగు సార్లు పదోన్నతి వస్తుందా, లేదా అక్రమంగా తెచ్చుకున్నాడా, ఈయన ఇదే అక్రమ డబ్బులు బాగా సంపాదించిండు అనేటువంటిది గతంలో డైరెక్టర్లు, అందులో పాలక వర్గం వాళ్ళందరూ కూడా ఆరోపణలు చేసారు. అందులో పనిచేసేటువంటి ఆ ఉద్యోగులు కూడా ఈయన మీద వ్యతిరేకతనే ఉన్నారట. మరి ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. నల్గొండ రంగారెడ్డి పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం మదర్ డైరీ MD కృష్ణ తన పదవికి రాజీనామా చేసిండు. ఎందుకు రాజీనామా చేసిండు మరి అంటే తట్టుకోలేక, ఇక పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుందేమని చెప్పేసి. ఆయన అక్రమాలకు పాల్పడ్డారని అనేక ఆరోపణలు ఉన్నాయి. తనకంటే ముందు సీనియర్లు ఉన్నప్పటికీ వాళ్ళను కాదని డబ్బులు పంచి అక్రమంగా ఎండి కుర్చీ ఎక్కారని ప్రచారం అవుతున్నది. అయితే ప్రస్తుతం సంస్థ అప్పుల్లో ఉందని కారణం చూపి ఆశ్రమం రంగం సిద్ధం చేసినందున అధికారులు, పాలకవర్గం ఆయనపై గురు గుర్రుగా ఉన్నారు. పాలక సంఘం సారీ పాల సంఘం చైర్మన్లు కూడా ఎండి కృష్ణ ఆస్తులపై విచారణ చేయాలని మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కోరారు. ఈ మేరకు గుత్తా సుఖేందర్ రెడ్డి వినతిపత్రం అందజేసిరట. దీంతో కృష్ణ సంస్థలో ఒంటరి అయిపోయింది. ఈ సమయంలో మరో మార్గం లేకపోవడంతో తన పదవిని వదులుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే సీనియర్లు ఉన్నారు. ఈయన పదిహేడు సంవత్సరాలలో నాలుగు సార్లు పదోన్నతి పొందిండు. ఎవరితోటి సఖ్యత లేదు, అందరినీ తోటి విభేదిస్తాడు. ఆయన అక్రమంగా ఆస్తులు సంపాదించుకున్నాడట. మొత్తం మీద ఒత్తిడి చేసారు. గుత్తా సుఖేందర్ రెడ్డికి వినతిపత్రం ఇచ్చారు. ఆయన శాసనమండలి చైర్మన్గా ఉండు, దీని మీద చర్యలు తీసుకోవాలని. ఇక ఆయన చర్యలు తీసుకుంటట్టే ఉండు, ఇజ్జతి పోతుందని ముందే రాజీనామా చేసి పారిపోయినట్టు కనబడుతుంది. ఇదే దారిలో చైర్మన్ కూడా పోతే బాగుంటుంది అనేటువంటిది పాల రైతులు వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నారు.